కలలో కూడా వెంటాడే కలనై నేనుంటా అంటూ కావ్య కోసం కన్నీళ్లు పెట్టుకుంటూ మరోసారి అభిమానుల ముందుకి వచ్చి షాక్ ఇస్తూ వచ్చేసిన బిగ్ బాస్ 8 విన్నర్ Nikhil. అందరికీ తెలిసిన విషయమే Nikhil కావ్యలు బ్రేకప్ స్టోరీ. అయితే బ్రేకప్ తర్వాత మళ్ళీ ప్యాచప్ అయ్యారు అనుకుంటే ప్రతి ఏడాది బీబీ ఉత్సవం అంటూ మా టీవీలో జరిగే ఎంతో గ్రాండ్ ఉత్సవంలో ఈసారి Nikhil అయితే పాల్గొంటూ కనిపించేశాడు. ఈసారి అద్దరిపోయే పర్ఫార్మెన్స్తో వచ్చేయడమే కాదు, తను బ్రేకప్ స్టోరీతో అందరినీ మరోసారి షాక్కి గురి చేస్తూ కనిపించేశాడు. ఇక పర్ఫార్మెన్స్ మధ్యలోనే ఏడుస్తూ వచ్చేశాడు. కావ్య కోసం ఎంత ఆరాట పడుతున్నాడో చూపిస్తూ కనిపించేశాడు. అందరూ కావ్య కోసం నన్ను క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలో నాకు తెలియడం లేదు అంటూ తన సాంగ్ రూపంలో తన బాధని వ్యక్తపరచుకుంటూ వచ్చేసాడు. గ్లాస్ బాటిల్ని నెత్తి మీద పగలగొట్టుకుంటూ, మట్టితో ఆడుకుంటూ, ఆఖరికి అగ్గితో కాల్చుకుంటూ ఇలా పర్ఫార్మెన్స్లో తన పెయిన్ని చూపిస్తూ అభిమానుల్ని ఎంతగానో మైమర్చేలా చేస్తూ కనిపించేశాడు. మొత్తానికి Nikhil కావ్యల మధ్యన మరోసారి యష్మి గొడవ అయితే తలెత్తుతున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చేశారు సన్నిహితులు. ఏది ఏమైనా ఈ జంట మళ్ళీ కలిసి ఉండాలనుకుంటున్న కోరిక ఈ మధ్య కాలంలో అభిమానులకి నెరవేరేలా కనిపించడం లేదు. ఇక యష్మిని గోలేంటో, ఈ మధ్యలో అమ్మాయిలు గోలేంటో, ఏది ఏమైనా Nikhil కావ్యలు మళ్ళీ కలవాలని తన ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు.